నమస్కారం. ఈ ప్రశ్నకు బదులేది ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ శ్రీనివాస్ జొన్నలగడ్డ. ఈ పూట నేను చర్చించాలనుకుంటున్న విషయం సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఈడీ ప్రస్తావన తీసుకొచ్చిన విషయం గురించి. అయితే ఇప్పటివరకు ఈడీ ప్రస్తావన తెలుగుదేశం ప్రభుత్వం కానీ కూటమిలో ఏ నాయకులు కానీ ఇంతవరకు దాని గురించి మాట్లాడింది లేదు. మరి ఈరోజే మాట్లాడటం అంటే ఒకవైపున సిట్ విచారణ దాదాపుగా పూర్తి కావచ్చి ఇక మిథున్ రెడ్డి ఇవాళ రేపు అరెస్ట్ అవుతున్న సందర్భంలో మరి ఈ చర్చ ఒక రకంగా చెప్పాలంటే అందరిలోనూ ఒక రకమైన ఆసక్తిని కలిగించే విషయం. ఆయన మాట్లాడుతూ మీడియా ముందు ఢిల్లీ మద్యం కుంభకోణంలో కానీ అలాగే కాళేశ్వరం విషయంలో కానీ ఈడీ మరి జోక్యం చేసుకుని విచారణ చేసి ఆ విధంగా దాన్ని దర్యాప్తు చేసింది. ఇంకా హాస్యాస్పదమైన విషయం ఏంటంటే ఎవరో ఒక సోషల్ మీడియాలో ఒక నాకు ఒక కుక్కని నేను యాభై కోట్లు పెట్టి కొన్నాను అనగానే ఉన్న పళంగా అతని దగ్గరికి వెళ్ళి అది ఫేక్ అని అలా జరగలేదని తెలుసుకోవటం జరిగిందని ఆయన అంటున్నారు. అంటే ఒక కుక్కని యాభై కోట్లు పెట్టి కొన్నానన్న ఫేక్ న్యూస్కి కూడా స్పందించిన ఈడీ మరి ఇవాళ ఇంత పెద్ద కుంభకోణం మూడు వేల రెండు వందల కోట్ల పైచిలకే, అంటే ఇప్పటివరకు తెలిసిన దాన్ని బట్టి ఇంకా ఎంత ఉందనేది లోతులకు వెళ్ళే కొద్దీ తెలిసే విషయాలు. మరి ఇలాంటి సందర్భంలో సుమోటాగా కూడా ఈ కేసును స్వీకరించే అవకాశం ఉంది. అయినా కూడా మరి ఎందుకు ఇంతవరకు స్పందించలేదు ఈడీ అంటే ఇక్కడ బహుశా రాష్ట్ర ప్రభుత్వం సిట్ దర్యాప్తు జరుగుతుంది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం తరపున ఆ దర్యాప్తుని కంటిన్యూ అవనిచ్చి తర్వాత ఒకవేళ చివరగా ఈ ఈడీ కూడా ఎంటర్ అవుతుందా అనేది కొంతమంది అనుకుంటున్నారు. అయితే ఇంతవరకు సిట్ అయితే చాలా వరకు విచారణ పూర్తి చేసింది. ఈ సందర్భంలో మరి చంద్రమోహన్ రెడ్డి గారు అన్నట్టుగా ఆయన ఇంకో మాట కూడా అన్నాడు. అంటే బయట శత్రువుల్ని ఉగ్రవాదులుగా మనం చూసి, అంటే మన దేశం మీద అస్థిరపరచాలనే ఈ ఉగ్రవాదుల్ని ఎలా అయితే ఎదుర్కొంటున్నారో మోడీ గారు, అదేవిధంగా అంతర్గతంగా ఉన్న ఈ ఆర్థిక నేరస్తుల్ని, ఆర్థిక ఉగ్రవాదుల్ని కూడా మరి ఏరిపారేయాలి. ఆయన ఆయన చేయగలడు. పదకొండు సంవత్సరాలు ఆయన పాలనలో మనం చూసాము, ఇలాంటివన్నీ కూడా జరిగినాయి కాబట్టి ఇది కూడా మరి జరగాలి ఆయన ఆయన కోరుకుంటున్నట్టుగా అనిపించింది. అంటే అప్పీల్ చేస్తున్నట్టుగా ఉంది. బహుశా మరి ఇది రాబోయే రోజుల్లో మరి ఈడీ కూడా ఈ విషయంలో మరి వేగంగా స్పందించి ఈ విచారణని తను కూడా మరోవైపున చేపట్టే అవకాశం ఉందని కూడా అనుకోవచ్చు. ఏదేమైనా ఇప్పుడు మిథున్ రెడ్డి అరెస్ట్ అనేది ఇక ఇవాళ రేపు జరిగిద్దనే ఈ ఉత్కంఠలో రేపు విజయసాయిరెడ్డి గారు కూడా మరి విచారణకు హాజరయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే మొన్న నాలుగు రోజుల క్రితం ఆయన వ్యక్తిగత కారణాలు చెప్పి ఇంకా కొంచెం వాయిదా వేసుకోవడంతో ఒక రకమైన కీలకమైన మలుపులో ఈ విచారణ అలా ఆగింది అని అనుకోవచ్చు. ఆగటం అంటే జరగాల్సిన అలా జరిగినాయి, దా చాలా విషయాలే సేకరించడం జరిగింది. దాదాపుగా కొలుక్కొస్తున్న సందర్భంలో ఇక చివరగా ఏదైతే కీలక నిందితుడు అనుకుంటున్నారో మిథున్ రెడ్డి, తన అరెస్ట్ తర్వాత ఇక చాలా విషయాలు దాదాపుగా బయటకు వచ్చేసే అవకాశం ఉంది. అతనైతే ఇప్పుడు అజ్ఞాతంలో ఉన్నాడు.
కాకపోతే నేను అసలు నాకే నేరంతో సంబంధం లేదు అంటారు. నేరంతో సంబంధం లేనప్పుడు అజ్ఞాతంలోకి వెళ్లాల్సిన అవసరం లేదు. నేరం అతనికి చేశాడని క్లియర్గా ఉంది కాబట్టి అతను అజ్ఞాతంలో ఉన్నాడు. ఏదేమైనా ఇవాళ రేపట్లో అతను దొరకడం ఖాయమంటున్నారు. అతన్ని విచారించడం జరిగితే కనుక మొత్తం విషయాలు వెలుగులోకి వస్తాయి. ఎందుకంటే అతను మాస్టర్ మైండ్గా ఈ మద్యం కుంభకోణం సంబంధించి కొత్త ఆర్థిక మద్య విధానాన్ని తీసుకొచ్చింది కూడా ఈ మిథున్ రెడ్డి అనేది అందరికీ తెలిసిన విషయమే. అలాగే విజయసాయి రెడ్డి ఇంట్లోనే ఇదంతా జరిగిందనేది, వ్యూహరచన అనేది అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఇంకా చివరిగా ఇంకా ఇద్దరే ఉన్నారు కాబట్టి ఈ ఇద్దరు నుంచి వచ్చే ఈ పూర్తి స్థాయి సమాచారంతో ఇక ఉచ్చు పూర్తిగా బిగిసినట్టే. దాంతో ఎవరైతే అంతిమ లబ్ధిదారుడు ఉన్నాడో అంతిమ లబ్ధిదారుడు ఇప్పటికే ఒక ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు ఆయన. ఇక పూర్తి విచారణ అయినట్టయితే కనుక ఇంకా ఖచ్చితంగా చాలా తొందరలోనే ఆ అంతిమ లబ్ధిదారుడు ఎవరో ఆంధ్ర ప్రజలందరికీ తెలిసిన విషయమే. ఖచ్చితంగా అతను అరెస్ట్ అయ్యే అవకాశాలు చాలా త్వరలోనే ఉన్నాయనేది మాత్రం వాస్తవం. నమస్కారం, మీ జేఎస్ఆర్.